అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసు 250 గజాల ప్రాపర్టీ అండి ఇది. ఇది మంగళగిరికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది వెంటనే చాలా త్వరగా డెవలప్ అయ్యే ఏరియా అండి. ఇదిగోండి, ఇదంతా రిజర్వ్ కానిస్టేబుల్స్, తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఈ చుట్టుపక్కల కూడా ఇదిగోండి పెద్ద ప్రాజెక్ట్ ఉంది. ఇది మంగళగిరి డోలాస్ నగర్ కింద వస్తుందండి. ఇది క్లియర్ డాక్యుమెంట్ ఉంది. చాలామంది ఆ ఏరియా అంటే ఇబ్బంది అనుకుంటారు. వెహికల్ అండ్ ట్యాక్స్ కూడా పర్ఫెక్ట్ కడతా, వెంటనే లోన్ ఎలిజిబుల్తో కలిగి ఉందండి. ఇది గవర్నమెంట్ వాల్యూ వచ్చి 8,000తో ఉంది. ఇది ఈస్ట్ ఫేస్ అండి. 250 గజాలు. ఈశాన్యం కూడా పెరిగి మంచి వాస్తుగా చాలా బాగుంది. దయచేసి మంచి ప్రాపర్టీని వదులుకోవద్దు. గజం 24,000 చెప్తున్నారు. మీరు వెంటనే కనుక రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కొంచెం మంచి రేట్లోనే ఇస్తానని చెప్తున్నారు ఓనర్ గారు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి. నమస్తే.